ప్రకృతి రమణీయతల నడుమ ప్రశాంత నివాసానికి శాశ్వత చిరునామా Hill Side Villa three and five B H K duplex and triplex villas premium gated కమ్యూనిటీలో ఆల్ ఫెసిలిటీస్ తో మీకు అందుబాటులో. Near by Satavahana University, Lakshmipur, Karimnagar.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను ఇలా ఉన్నానండి. ఈరోజు కరీంనగర్లో T S Epicon two thousand twenty five ninth annual conference of Association of Physicians conference జరుగుతూ ఉంది ఇక్కడ Epicon two thousand twenty five. So ఈ సదస్సుకి మనం రావడం జరిగింది. మరి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ దగ్గర దగ్గర ఒక twelve hundred to fifteen hundred physicians ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అంతేకాకుండా పీజీ స్టూడెంట్స్ కూడా దగ్గర దగ్గర ఒక five hundred to six hundred members హాజరయ్యారు. సో ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ కానివ్వండి, లేటెస్ట్ మెడిసిన్స్ కానివ్వండి, అదేవిధంగా లేటెస్ట్ ట్రీట్మెంట్స్, ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్తో వచ్చే పేషెంట్స్, రకరకాల డిసీజెస్ గురించి కూడా ఇక్కడ వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ లాగా వాళ్ళకి ఏంటి కొత్త కొత్త ఏం వస్తున్నాయి అనే విషయంలో ఇక్కడ అంతా కూడా ఈ రోజు ఒక కాన్ఫరెన్స్ జరుగుతా ఉంది. చాలా మంది యంగ్ డాక్టర్స్ కానివ్వండి, ఫిజిషియన్స్ కానివ్వండి, చాలా మంది హాజరయ్యారు. మరి లోపలికి వెళ్ళి చూద్దాం. Let's come. So ఈరోజు Epicon two thousand twenty five ninth annual celebrations physicians అందరికీ కూడా ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతా ఉంది. ఆ ప్రస్తుతం మనతో ఇది కండక్ట్ చేసిన కార్యక్రమం కండక్ట్ చేసిన చైర్మన్ ఉన్నారు. సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు doctor D C Tirupathirao, organizing chairman for this Epicon two thousand twenty five. వీరు డాక్టర్ విజయమోహన్ రెడ్డి గారు, organizing secretary for this conference.
ఏంటి సార్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? ఇక్కడ రూరల్ ఏరియాలో ఈరోజు కండ కన్ఫ చేస్తున్నారు ప్రోగ్రామ్, ఏంటి సార్ అసలు?
ఇప్పుడు ప్రతి సంవత్సరము ఈ తెలంగాణ స్టేట్లో ఉన్న మొత్తము ఫిజిషియన్స్ అందరం కలిసి ఒక ప్లేస్లో ఒక కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తాము. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎప్పటికప్పుడు మన సైన్స్ నాలెడ్జ్ అనేది కొత్త కొత్త టెక్నాలజీ అనేది వస్తూ ఉంది, కొత్త కొత్త నాలెడ్జ్ పెరుగుతూ ఉంది. కాబట్టి ఏంటంటే మేము ఎప్పటికప్పుడు మేము మా నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవాలి, పెంచుకోవాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరము మా గైడ్ లైన్స్ అనేది కొత్త కొత్త వస్తాయి. అవన్నీ నేర్చుకొని మేము పేషెంట్స్ ట్రీట్మెంట్ ఇవ్వాలంటే లేటెస్ట్ థింగ్స్ అనేది మనకు తెలియాలి కదా. కాబట్టి ఆ ఉద్దేశంతో ఈ కాన్ఫరెన్స్ కండక్ట్ చేస్తాము. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాన్ఫరెన్స్కి దాదాపు ఒక పన్నెండు వందల మంది డెలిగేట్స్ వచ్చారు. అంటే మొత్తం తెలంగాణ నుంచి పీజీ, ఎండి చదివి ఎండి డాక్టర్లతో పాటు పీజీ చేస్తున్న వాళ్ళు కూడా వచ్చారన్నమాట. వాళ్ళు కూడా వాళ్ళు చదువుకున్నప్పుడు చదువుకున్న మెడికల్ కాలేజీలో వాళ్ళు రీసెర్చ్ చేసిన పేపర్స్ కూడా ఇక్కడ ప్రజెంట్ చేస్తారు. మేము కూడా ఈ స్పీకర్స్ అనేది నేషనల్ స్పీకర్స్ వస్తున్నారు వచ్చారు, ప్లస్ స్టేట్ లెవెల్ స్పీకర్స్ వచ్చారు. వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్ అన్నమాట. వాళ్ళందరూ ఎక్స్పర్ట్స్ వచ్చేసి వాళ్ళ అనుభవాలను, వాళ్ళ సబ్జెక్ట్స్ను అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల మొత్తం తెలంగాణలో ఉన్న ఫిజిషియన్స్, ముఖ్యంగా కరీంనగర్ ఉంది, కరీంనగర్ చుట్టూ ప్రదేశాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చేసి వాళ్ళ నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవడం జరుగుతుంది అనమాట. దానివల్ల మాకు లాభమే జరుగుతుంది. దానివల్ల పేషెంట్స్ కూడా ఇప్పుడు నవడేస్ మీకు అందరికీ తెలుసు, పేషెంట్స్ వాళ్ళు కూడా అందరికి నాలెడ్జ్ పెరిగిపోతుంది. వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ టెక్నాలజీ పెరిగిపోతుంది, వాళ్ళు కూడా నాలెడ్జ్ వస్తారు. వాళ్ళ నాలెడ్జ్ వచ్చినప్పుడు మనం కూడా వాళ్ళని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి మనకు సరైన నాలెడ్జ్ ఉండాలన్నమాట. ఇప్పుడు కొత్త కొత్త ఎన్నో విషయాలు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మేము వర్క్ షాప్స్ కూడా కండక్ట్ చేస్తాం. వర్క్ షాప్స్ అంటే ఏంది, దాని ఎక్స్పర్ట్స్ వచ్చేసి చూస్తుంటారు అనమాట. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎక్కడైనా ఉంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మా డాక్టర్స్ మా మెడికల్ ఫీల్డ్లో కూడా మేము ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు తీసుకుంటున్నాం అనమాట. మేము చెప్పేది ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, దానివల్ల మేము సాయం తీసుకోవాలి తప్ప అది డాక్టర్లను రిప్లేస్ చేయదు.
Yes sir.
అది అది ప్రజలందరూ గ్రహించాలా. చాలా మంది దాన్ని గూగుల్ సెర్చ్ చేసి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. అది ఒకందుకు సాయం చేస్తే తప్ప డాక్టర్స్ తప్పకుండా పేషెంట్స్ చూడాలి, వారు చేసిన సలహాల ప్రకారంగానే మరి అందరు ట్రీట్మెంట్ తీసుకోవాలి తప్ప ఓన్లీ దాని మీద మనం ఆధారపడద్దు. సో ఈ కాన్ఫరెన్స్ వల్ల ఇన్ని మనకు లాభాలు ఉంటాయి అనమాట. అంత డాక్టర్స్కి దాని నాలెడ్జ్ పెంచుకోవడము, దాంతో పేషెంట్స్కి కూడా మంచి జరుగుతుంది. పీజీస్ ముఖ్యంగా ఐదు వందల మంది పీజీస్ వచ్చారు స్టూడెంట్స్ అనమాట. వాళ్ళకు మొత్తము నేషనల్ స్పీకర్స్, స్టేట్ స్పీకర్స్ వచ్చి వాళ్ళ అనుభవాలు చెప్తూ ఉంటే దానివల్ల ఎంతో లాభం జరుగుతుంది అనమాట. సో అది ఒక చాలా advantage.
Thank you thank you sir. ప్రస్తుతం మనతో పాటు సెక్రటరీ విజయ్ మోహన్ రెడ్డి గారు ఉన్నారు. మరి విజయ్ మోహన్ రెడ్డి గారి మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఈ ప్రోగ్రామ్?
నమస్తే అమ్మా. ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా అయింది. ఇప్పుడు కేవలం టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ కానే కాకుండా మానవీయ స్పందన, మనుషులము మనుషులతో ఎలా బిహేవ్ చేయాలి అనేది అది ఆ పిల్లలకి చెప్పడము.
మెయిన్ అది ఇంపార్టెంట్.
ఇప్పుడు మా చైర్మన్ గారు అదే విషయం మాట్లాడారు. డాక్టర్ నరసింహులు గారు నేషనల్ ప్రెసిడెంట్. వారు మనుషులతోనే ఎలా ప్రవర్తించాలి, వాళ్ళకు వచ్చిన ఇబ్బంది పట్ల మనము మనము జాలితో మనం వాళ్ళతో ప్రవర్తించాల్సిన పద్ధతి ఏమిటి, ఇది కాన్ఫరెన్స్ థీమ్ కూడా అదే, హ్యూమన్ టచ్ అనేది చాలా ముఖ్యమైనది. ఇప్పుడు ప్రాక్టికల్గా మనము చదువుకొని కొన్ని విషయాలు తెలుసుకోవచ్చు, కొన్ని డైరెక్ట్గా వాళ్ళు ముఖత మనకి చెప్పిన దాంతో ఇంకా ఎక్కువ తెలుసుకోవచ్చు. వాళ్ళ అనుభవంతో చెప్పిన తెలిసిన వాళ్ళు ఎంతో మంది ఇక్కడికి వస్తున్నారు. డిఫరెంట్ ఫీల్డ్స్ ఒకటేసారి మనం చదువుకొని నేర్చుకోలేని ఎన్నో కూడా రెండు రోజుల లోపల అందరం నేర్చుకోవచ్చు అన్న దీంతో రకరకాల టాపిక్స్ మా చైర్మన్ గారు సెలెక్ట్ చేశారు. దాంతో విద్యార్థులకి మాకు కూడా ఎంతో ఉపయోగపడుతుంది ఈ టాపిక్స్.
ప్రస్తుతం మనతో కార్డియాలజిస్ట్ అపోలో హాస్పిటల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ కుమార్ గారు, సార్ మాటల్లో కూడా విందాం. సార్ నమస్తే, ఎలా అనిపిస్తుంది సార్ ఇది APICON two thousand twenty five conference?
నమస్తే అండి. ఈ- ఇది APICON two thousand twenty five conference Karimnagar లో ఇంత పెద్ద లెవెల్లో చేయడం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. లోకల్ ఆర్గనైజర్స్ అందరు మాతో ఉన్నారు, డాక్టర్ గారు అందరికి కూడా చాలా ధన్యవాదాలు.
నేషనల్ కాన్ఫరెన్స్ లెవెల్లో అన్ని అరేంజ్మెంట్ చేశారు. Karimnagar is also no less than Hyderabad అని ప్రూవ్ చేశారు. ఇలా డాక్టర్స్ లెక్చర్స్ కానివ్వండి, వేరే అరేంజ్మెంట్స్ కానీ చాలా బాగున్నాయి. ఫ్యాకల్టీ కూడా అందరూ చాలా మంచి ప్రిపేర్ అయ్యి టాక్ ఇచ్చారు. నేను టావర్ అనే కొత్త అయోర్టిక్ స్టెనోసిస్ అనే వ్యాధికి ఇంతకుముందు ఆపరేషన్ ఫిట్ లేకున్నా ఉన్నప్పటికీ కూడా కొత్తగా ప్రొసీజర్ ఇప్పుడు కాళ్ళ నుంచి రక్తంలో తీసుకెళ్లి దాన్ని ట్రీట్మెంట్ చేసే విధానాన్ని వివరించాము. అలాగే మా కొలీగ్ డాక్టర్ గోఖలే గారు చిన్న కాత ఎక్కువ కటింగ్ లేకుండా రోబోటిక్ సర్జరీని, అంతకుముందు నరసింహన్ గారు ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే వ్యాధి గురించి రకరకాల కార్డియాలజీ సంబంధించిన వాటికి వివరించాము. శ్రోతలందరికీ తెలుసుకోవాల్సింది ఏంటంటే మన హార్ట్ జబ్బులు చాలా పెరిగిపోతున్నాయి. దీంట్లో పంచసూత్రాలను పాటించి అందరూ కూడా మీ జబ్బు రాకుండా కాపాడుకుంటారు. అవి ఏంటంటే హాయిగా నిద్రించండి, మితంగా భుజించండి, ఏదో రకమైన ఎక్సర్సైజ్ చేయండి. వారంలో ఐదు రోజులు చేసినా పర్వాలేదు, ముప్పై నిమిషాలు రోజుకు. దాని తర్వాత హ్యాపీగా ఉండండి, స్ట్రెస్ పెట్టుకోవద్దు. దురలవాట్లు లోను కాదని చెప్పలేను. హ్యాపీ హార్ట్ ఇది హెల్దీ హార్ట్. అలా కాకుండా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, బీపీ షుగర్ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా దాని ట్రీట్మెంట్ తీసుకుంటే జబ్బులు రాకుండా అందరూ కూడా ఎనభై పర్సెంట్ వరకు తగ్గించుకోవచ్చు. ఇది నేను ఆరోగ్య సూత్రాలు పంచసూత్రాలుగా అందరూ శ్రోతలు చెప్పదలుచుకున్నాను. Thank you.